kusumahara kusumahara kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. ప్రేమ మార్గము. మన మనస్తత్వాలు ఎలాంటివంటే, మనిషిని మనసును బాధించే చిన్న మాట ఎవరి నోటి గుండానైనా జారి వచ్చిందా ఎంత బాధపడతామో. శరీరానికి తగిలిన కత్తిపోటు ఎలాంటిదో మనసుకు తగిలిన మాట పోటు అలాంటిదే. ఇక అనేక రకాలుగా మాటలు చేతలు మనల్ని బాధిస్తుంటే మనసు గాయపడిందా ఎంతటి ఉద్రేకం పొందుతుందో. ఆ ఉద్రేకానికి శరీరం పూర్తిగా వేడెక్కిపోతుంది. ఇంకా ఏ రకంగానైనా తిరుగుబాటు చెయ్యాలని మన శరీరంలో జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు పూనుకుంటాయి. ఒకవేళ తిరిగి ప్రతీకారం ఏ విధంగానూ తీర్చుకోలేకపోతే లోపలే కుమిలి కుమిలిపోగా ఆ వ్యక్తులు నాశనం కావాలని తీవ్రంగా వాంఛ పుట్టుతుంది. ఈ వాంఛ, ఈ భావం పూర్తిగా కూడదని శ్రీ హరప్రభు చెప్పాడు. మన భావాలు ఎలా ఉండాలి? ప్రభువు ఆనందమయుడు. ఆ ప్రభువుకి ఆనందం కలిగించేవిగా ఉండాలి. ప్రభువు ఉండేది భావాలకు కేంద్రమైన మన అంతరంగంలో. ఆయన ప్రేమానందాలకు నిలయం అయినప్పుడు మన మనసులు కూడా ఆ ప్రభునికి నివాసయోగ్యంగా ఉండాలి. అప్పుడే ఆయనకి హాయిగా ఉంటుంది. మరి ప్రభువు చెప్పిన బోధనల్ని మనం దృష్టిలో పెట్టుకొని మననం చేసుకుంటూ ఎవరికీ ఏ అపకారం తలపెట్టకుండా ఎంతో జాగ్రత్తగా ఉందామని నిశ్చయించుకున్నా కూడా అనవసరంగా అకారణంగా మనపై అపవాదులు రావచ్చును. అంతేకాదు, మనం అందరితో సత్ వ్యవహారం చేస్తున్నా మనతో వారు అసత్ వ్యవహారం చేయవచ్చును. ఇన్ని కారణాల వల్ల కూడా మన మనసులు గాయపడతాయి. ఇంకా మనం మానసికంగా ఎంత ఉద్రేకం పొందుతామో, స్వయంగా మన సత్ వ్యవహారాన్ని అనుభవిస్తూ కూడా, అనగా మన మంచితనాన్ని పొందుతూ కూడా మనతో శత్రు వ్యవహారం సాగిస్తే మన మనసులకు ఎంత బాధ కలుగుతుందో. సహజంగానే ఆవేశపడుతుంది, ఉద్రేకంతో నిండిపోతుంది. ఇందువల్ల కూడా అంతరంగంలో గల మన ఆత్మేశ్వరునికి హాయి, ఆనందపు చల్లని వాతావరణం పోతుంది. నిరానందపు సెగలు చిమ్ముకుంటూ వస్తాయి. అలా జరిగితే ప్రభువు నిలవలేడు. మరి అటువంటప్పుడు ఏం చేయాలి? శ్రీ హరప్రభు చెప్తున్నాడు, జగత్తులో ఎవరినీ పరాయిగా భావించవద్దు. అందరినీ నీ సొంత మనుషులుగా భావించు. అదే రకంగా వ్యవహరించు. నీ సత్ వ్యవహారం పొంది కూడా ఎవరైనా నీతో అసత్ వ్యవహారం జరిపితే దుఃఖపడక ఆర్తిగల ప్రాణంతో అతడికి మేలు జరగాలని ప్రార్థించు, క్షమించు.
శ్రీ హరప్రభుని బోధలో తొలి వాక్యం చూడండి, ఎవ్వరినీ పరాయిగా భావించవద్దు అని. అనగా జగత్తు అంతా ప్రభునిది, భగవానునిది. సర్వులు ఆ తండ్రి చేత సృష్టించబడిన వారే. మనకి ఆ ప్రభువు హృదయధనం అయినప్పుడు ప్రభునిచే సృష్టింపకాబడిన వారందరూ మన సొంత వ్యక్తులే. అందువల్ల మనం అందరితోటి సత్వ్యవహారం జరపవలసినదే. మన సొంత వ్యక్తిని ఎంత ప్రేమతో చూసుకుంటామో అలా అందరితోనూ కూడా వ్యవహరించవలసిందే. ఇలా మనం వ్యవహరిస్తున్నా కూడా మనతో అందరూ మంచిగా ఉండకపోవచ్చును. ఎందువల్లనంటే ఎంతమంది మనం మన జీవితాలలో తటస్థపడుతూ ఉంటారో అందరికీ అన్ని రకాల మనస్తత్వాలు ఉంటాయి. కనుక మనం మంచితనాన్ని, మేలుని అనుభవించి కూడా మనకు చెరుపు తలపెట్టవచ్చును, చెయ్యవచ్చును. మామూలుగా అయితే మనం పూర్తి ఉద్రేకంతో ప్రతీకారం తీర్చుకోవడానికి పూనుకుంటాం. కానీ అప్పుడు జరిగే ఫలితం ఏమిటి? నిత్యం మనలో ఉన్న ప్రభువుకి ఆనందం బదులు నిరానందపు సెగలు తగులుతాయి. మన ప్రధాన లక్ష్యం ప్రభునికి ఆనందం ఇవ్వాలనే లక్ష్యం, ఉద్దేశం పోయింది. లక్ష్యం, ఉద్దేశం పోయింది. ప్రభువుని నిలుపుకోలేని దుస్థితి దిగజారుతాం. ఈ మానసిక ఉద్రేకం వల్ల శరీరం పూర్తిగా పాడైపోతుంది, భయంకర వ్యాధులకు ఎరైపోతుంది. ఇక మన బాధ వర్ణనాతీతం. ఇందుకే ప్రభువు చెప్తున్నాడు, నీ సత్ వ్యవహారం పొంది కూడా ఎవరైనా నీతో అసత్ వ్యవహారం జరిపితే దుఃఖపడవద్దు. ఆర్తిగల ప్రాణంతో అతడికి మేలు కలగాలని ప్రార్థన చెయ్యి, ప్రార్థించు, క్షమించు అని. బాగా మానసికంగా ఉద్రేకం పొందే పరిస్థితిలో పైన ప్రభువు చెప్పిన రీతిగా మనం ప్రార్థించగలిగితే ఇంకా చెప్పేదేముంది? తక్షణమే మనసు చల్లబడుతుంది, క్రమక్రమంగా ఆనందం పొందుతుంది. అందువల్ల మన శరీరాలు సహజ ధోరణిలో పనిచేస్తాయి. ఇక ఏ విధమైన హాని లేదు. కానీ మనం ఆ క్షణంలో ప్రభువు చెప్పిన విధంగా ఆచరించగలమా? ఆ బోధ ఆచరణలోకి రావాలంటే ఎంత కష్టం, అసలు సంభవమేనా అనిపిస్తుంది. కానీ ప్రభువు చెప్పాడంటే అది సంభవమయ్యే విషయమే. ఆ బోధని ఆచరించగల అసంభవమే అయితే, ఆచరించటం అసంభవమే అయితే ప్రభు మనలను ఆచరించమని ఎందుకు చెప్తాడు? కనుక మనం ఆ బోధని అక్షరాలా ఆచరించాలి. ఎలా ఆచరించగలగాలి? ఏం చెయ్యాలి? అందుకు తగినట్లుగా సాధన చెయ్యాలి. ముందు ప్రభునామస్మరణని బాగా అలవాటు చేసుకోవాలి. ప్రతి విషయము ప్రభుని నేతృత్వంతోనే జరుగుతున్నదని బాగా తలవాలి.
ప్రభువు ప్రేమమయుడు, దయామయుడు, వాత్సల్యమయుడు అని పూర్తిగా నమ్మాలి. ఎంతటి దోషం కూడా ప్రభుని దయాసాగరంలో మటుమాయమైపోతుంది. అలా కారుణ్యమూర్తి, క్షమామూర్తి అందరినీ క్షమిస్తాడు. కనుక మనం ప్రభుని నామం చేస్తూ ప్రభుని వారం అనిపించుకోవాలంటే కాస్తంతైనా దయాగుణం కలిగి ఉండాలి. మన తోటి వారి ఎడల దయ కలిగి క్షమించకపోతే ఇక ప్రభు లక్షణం మనలో కనిపించేదెక్కడా? మనం ప్రభుని వారం అయ్యేదెలా? ఒక ధనికుని బిడ్డ ధనికుని లక్షణాలు కలిగే ఉంటాడు. అలా మనం ప్రభుని బిడ్డలమై ప్రభుని లక్షణాలు కలిగి ఉండాలి. మనలో ప్రభుభావాలు నిండి ఉండాలి. అటువంటప్పుడు మన మంచితనాన్ని అనుభవిస్తూ కూడా ఎవరైనా మనకు చెరుపు కల్పిస్తే ఒక్కమారుగా మనం మన దృష్టిని బాహ్యం నుండి మరల్చి అంతరంగంలోకి పోనిద్దాం. నామస్మరణ చేసుకుంటూ ఆ ఆనందమయుని ధ్యానించుదాం. ఆ విధంగా ముందు మనం చల్లబడదాం. కారుణ్యమూర్తి యొక్క అపార కరుణను తలుచుకుందాం. ప్రభూ, నాకు కూడా సర్వులను ప్రేమించటం నేర్పు అని ప్రార్థించుదాం. అలా క్రమక్రమంగా ప్రభుని దయ ప్రేమలను తలుచుకుంటూ మనము కన్నీటితో ఆ వ్యక్తుల మేలుకై ప్రార్థించుదాం. ఎందువల్లనంటే ప్రతి పనికి ఫలితం ఉంటుంది. ఆ చెరుపు కలిగిన వ్యక్తులకు ఏ దుష్ఫలితం అనుభవమవుతుందో, అందువల్ల వారు ఎన్ని బాధల పాలవుతారో అది తలుచుకుంటూ దుఃఖపడుతూ వారికి మేలు జరగాలని ప్రభుని దగ్గర ప్రార్థించుదాం, క్షమించుదాం. అలా మనం చేస్తే ప్రభునికి ఎంత ఆనందమవుతుందో, ఎంతగా పొంగిపోతాడో ఆ ఆనందంతో మనము నిండిపోతాం. ఇలా ప్రభుబోధని మనం ఆచరించటానికి కృషి చేస్తూ అలవాటు చేసుకోగలిగితే ఏ విధమైన స్థితి మనకి వస్తుందో ప్రభు చెప్తున్నాడు. క్రమక్రమంగా చూస్తావు, అతి భీషణమైన వన్య పశువులు సైతం నీ ప్రేమకు వశమై నిన్ను ప్రేమిస్తాయి. చూడండి, ప్రభువు చెప్పిన బోధని ఆచరించుతూ ఉంటే క్రమంగా ఆ స్థితి వస్తుంది. మన దారి ఎంత ప్రశస్తమవుతుందో. క్రూర మృగాలు కూడా తమ సహజ స్థితిని కోల్పోయి ఒక్క ప్రేమకే వశమవుతాయి. ఆస్తి ఎంత ఆనందకరమైందో ఆ స్థితి kusumahara, ఆ స్థితి ఎంత ఆనందకరమైందో ఒక్కమారు యోచిద్దాం. మనం చేయవలసినది ఒక్కటే, ప్రభునికి అనుగుణంగా నడుచుకునే తీరుని నేర్చుకొనటం. అదే పెండ్యాల సీతారామయ్య గారు ఒక కీర్తనలో రాశారు. నీకనుగుణముగా నడచు విధమ్ములు నేరుపరాదయతో, నీవాడనుగా మెలగుటయే నా జీవిత లక్ష్యమురా. ఈ నేర్చుకోవటంలో ఎక్కడైనా పొరపాటు పడుతూ ఉంటే ప్రభువునే సరిదిద్దమని వేడుకుందాం, సాధన చేద్దాం. మన తండ్రి శ్రీ సీతారామయ్య గారు రాసినట్లుగా మన లక్ష్యం ప్రభుని వారంగా మెలగటమే. ఆ లక్ష్యాన్ని సాధించుకునేందుకు కృషి చేద్దాం. మన ప్రభు ప్రేమనిధి. ఆయనకి చెందిన వారమైనప్పుడు మనలో కూడా ఆ ప్రేమ కలగాలి. శ్రీ హరప్రభువు చెప్తున్నాడు, నా కృష్ణుడు ప్రేమరాజ్యంలో ఉన్నాడు. అక్కడ ప్రేమ కాక మరొకటి లేదు. చెట్లు ఆకులలో కూడా ప్రేమ నిండి ఉంది. అందువల్ల చెప్తున్నాను, ఆ రాజ్యంలోకి పోవాలనుకుంటే ప్రేమించటం నేర్చుకో. చెట్లని, ఆకులని, పశువులని, పక్షులని అన్నింటినీ ఎప్పుడైతే ప్రేమిస్తావో అప్పుడు వాటి ప్రేమను కూడా అందుకుంటావు. అప్పుడు అర్థం చేసుకుంటావు ఆ రాజ్యానికి వెళ్ళటానికి బాట దొరికిందని. చూడండి, ప్రభుని రాజ్యంలోకి పోవాలంటే దారి ఇది. సమస్తాన్ని ప్రేమించటం నేర్వాలి. ప్రేమించటం అనగా మన సొంత వ్యక్తులను, పరాయి వ్యక్తులను, అంతేకాదు శత్రువులను, ఇంకా లోతుగా పోతే చెట్లు, ఆకులు, పశువులు, పక్షులు సమస్తాన్ని ప్రేమించుతూ ఉంటే మనం ఆ రాజ్యానికి చేరేటందుకు దారి దొరుకుతుంది. ఇక ఆ రాజ్యానికి చేరాలంటే ఇంకా ఎంతగా సాధన జరగాలో, ఆ దారికి రావాలంటేనే సర్వాన్ని ప్రేమించటం నేర్వాలి అని ప్రభువు చెప్తున్నాడు. ఇక ప్రభుని రాజ్యంలోకి ప్రవేశించాలంటే ఈ ప్రేమ ఎంతగా అభివృద్ధి చెందాలో శ్రీ హరప్రభు చెప్తున్నాడు. ప్రేమ నుండి గాఢమైన ప్రేమ కలగాలి. దాని నుండి స్వశూన్యమైన ప్రేమ కలగాలి. ఆ ప్రేమ కలగగానే ప్రేమమయుడైన హరి అందుతాడు. స్వ లేకపోతే కూడా, లేశమాత్రం కూడా లేని ప్రేమకు ప్రభువు అందుతాడు. ఆ రాజ్యంలోకి ప్రవేశం దొరుకుతుంది. అసలు ముందు మన అంతరంగంలోని భావాల మార్పు జరుగుతుంది. ప్రాపంచిక భావాలు పూర్తిగా పోయి ప్రభు భావాలు, ప్రభుని లోకం అయిపోవటం జరుగుతుంది. స్వశూన్యమైన ప్రేమకే ప్రభువు అందుతాడు. అనగా స్వాని పూర్తిగా వదిలించుకోవాలి. సమస్త మలిన భావాలు ఈ స్వాని అంటిపెట్టుకునే ఉన్నాయి. స్వ పోయిందా, మాలిన్యం అంతా పోయిందన్నమాటే. ఇక మిగిలేది పవిత్ర ప్రేమయే. ఇందుకై శ్రీ హరప్రభువు చెప్తున్నాడు, నామాన్ని మరువకు, నామం వలనే సమస్తం జరుగుతుంది. ఒక్క నామ సాధన చేస్తే చాలు. ఈ నామ సాధనని జరుపుతూ ప్రభు చెప్పిన ఒక్కొక్క వాక్యాన్ని మనం మననం చేసుకుందాం. అనుక్షణం మన ప్రభువు సంతోషపడే విధంగా నడుచుకుంటూ ఉందాం. ఎప్పటికైనా మనలో గల స్వ పూర్తిగా అంతం కావాలి. మనలో గల ప్రేమను స్వరహితమైపోవాలి, పవిత్రం కావాలి. మన జన్మలు ధన్యం కావాలి. మన హృదయం రాజ్యాధిపతి కేవలం ప్రభువే అయిపోవాలి. మన సాధన, మన కృషి అంతా ఆ లక్ష్యాన్ని సాధించటంలో లీనమైపోవాలి. మనం ప్రభుని వారంగా ధన్యత పొందాలి. జై శ్రీ కుసుమహరనాథ్ కి జై.